ఈరోజు చాలా శుభదినం. వాస్తవంగా నిన్న ఈ ప్రాంతానికి వచ్చేది ఉండే, మరి చీకటి కావడం వల్ల అది వాయిదా వేసి మరి ఈరోజు రావడం అనేది జరిగింది. ముఖ్యంగా seethakka గారికి రెండు చేతులెత్తి దండం పెడుతున్నాక, ఎందుకంటే ఆ రోజుల్లో నేను వీళ్ళందరికీ బాండ్ పేపర్ రాసిచ్చి మరి తప్పకుండా ప్రజాప్రభుత్వం ఏర్పడుతుంది, రేవంత్ అన్న ముఖ్యమంత్రి అవుతాడు, మనకు డబ్బులు ఇస్తారని వాళ్ళకి నమ్మకం కలిగించిన బాండ్ పేపర్ రాసిచ్చిన ఇచ్చిన ప్రకారమే సంవత్సరం కాకంటే ముందు ప్రత్యేకించి ఇరవై రెండు కోట్లు గంగాపూర్ బ్రిడ్జ్ కోసం మీరు రిలీజ్ చేయడం రెండు చేతులెత్తి మిమ్మల్ని దండం పెడుతున్నాక. ఎందుకంటే వీళ్ళ యొక్క గోస అంత ఇంత కాదు. మరి ఈ ప్రాంతం అంతా కూడా అల్లంపల్లి నుంచి మొదలుకుంటే గంగాపూర్ వరకు సుమారు మూడు వేల కంటే పైచిలకు జనాభా ఉంటుంది. మరి అక్కడ ఒక మూడు గ్రామ పంచాయతీలు, మూడు గ్రామ పంచాయతీ, మొత్తం ఆరు గ్రామ పంచాయతీలు ఈ ప్రాంతంలో ఉంటాయి. వీరందరూ కూడా ఒక గర్భవతి బయటికి వెళ్ళాలంటే నరకయాతన అనుభవించేటువంటి వాళ్ళు. మరి చాలా సంవత్సరాలుగా అనేక మంది ఎమ్మెల్యేలు కావచ్చు, అనేక మంది రకాలుగా హామీలు ఇచ్చి మేము చేస్తామని చెప్పారు, కానీ ఎవరు కూడా దీనికి చేయడానికి ముందుకు రాలే. గతంలో ప్రీ ప్లాన్ కాకుండా అన్ప్లాన్డ్గా కొంత డబ్బుల్ని రిలీజ్ చేసుకొని తాత్కాలికంగా చేసి వదిలేసి అది కొట్టుకుపోవడం అనేది జరిగింది. మరి ప్రత్యేకించి సంవత్సరం కాకంటే ముందు ఇరవై రెండు కోట్లు రిలీజ్ చేసి వాళ్ళ యొక్క కష్టాలను తీర్చడం, జీవితాంతం కూడా వాళ్ళందరూ కూడా రుణపడి ఉంటారక్క. చాలా రకాలుగా ఇబ్బందుల నుంచి దూరమయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. దాంతోపాటు ఇంకా మీరు వస్తూ వస్తూనే మొన్ననే ఫ్లడ్ డ్యామేజ్లో కొంత కలెక్టర్ గారు డబ్బులు ఇవ్వడం అనేది జరిగింది. ప్రత్యేకించి మాకు మా ప్రాంతానికి ఎక్కువ డ్యామేజ్ జరిగిందంటే ఆ బ్రిడ్జ్ కూడా పూర్తి స్థాయిలో ముందు మనం చూస్తూ వచ్చింది, దాటి వచ్చిన ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ కిలోమీటర్ కూడా లేదు. అది కూడా కంపల్సరీ మనం నిధులు శాంక్షన్ చేయాలి. దాంతోపాటు మనం అడ్డుపోవడానికి ఫారెస్ట్ అధికారులతో మాట్లాడి ఒక బ్రిడ్జ్ ఊరికి దగ్గర ఫారెస్ట్ ఆఫీస్ పక్కకు ఉంది, అదొకటి చేసేస్తే, ఎందుకంటే యథావిధిగా వీళ్ళందరూ కూడా మండల ఆఫీస్కి వెళ్ళాలంటే అదే దారి, కానీ ఏమైనా హెల్త్ ఎమర్జెన్సీ కావచ్చు, ఇంకేదైనా అత్యవసరం ఉంటే ఈ దారి అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అటు ఫారెస్ట్లో వెళ్లకుండా అక్కడ ఏం చేయనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ నుంచి ఇంకొకటి ఈ దేవునిగూడ నుంచి మొదలుకుంటే ఎర్రచింతల వరకు కూడా మళ్ళీ ఒక త్రీ కిలోమీటర్స్ ఫారెస్ట్ ఏరియా ఉంటుంది. అక్కడ ఎలాంటి చెట్లు పోవు, దానికి కూడా సంపూర్ణమైన అనుమతి ఇస్తే ఇక్కడ వరకు మళ్ళీ మనం బీటీ రోడ్ వేయచ్చు.